అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ విలువ కట్టలేనిది, రచన ఎం హేమలత గారు. మరి కథలోకి వెళ్దామా? ఆఫీస్ నుంచి వస్తూనే ప్యాంటు జేబులో నుంచి ఒక కవర్ తీసి పద్మ చేతిలో పెట్టాడు వెంకట్రావు. ఎక్కడిది అన్నట్టు భర్త వైపు ప్రశ్నార్థకంగా చూసింది పద్మ. చదువు నీకే తెలుస్తుంది అంటూ టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళిపోయాడు. ఎవరు రాశారమ్మా, తాతయ్య గారా అంటూ పదేండ్ల గిరిజ పద్మ వైపు ఆసక్తిగా చూసింది. ఏమో చదవని అంటూ ఉత్తరం విప్పింది పద్మ. ప్రియమైన అన్నయ్యకి, ఇక్కడ మేమందరం క్షేమం, అక్కడ మీరందరూ క్షేమమని అనుకుంటాను. చిరంజీవి శైలు ఈ మధ్యనే ఫ్లూ జ్వరంతో బాధపడింది, ఇప్పుడు కులాసాగానే ఉంది. అక్కడ చిరంజీవులు గిరిజ, జలజ, రాము కులాసా అనుకుంటాను. అన్నయ్య, మీ బావగారిని ఆఫీస్ వాళ్ళు ట్రైనింగ్కి బాంబే పంపిస్తున్నారు. రెండు నెలలుంటారు. ఫ్యామిలీ ప్లానింగ్ ట్రైనింగ్ కొరకు నేను కూడా వెళ్ళాలని ఉన్నాను వెళ్ళవలనని ఉన్నాను. శైలుతో పాటు మాకు చిక్కొచ్చి పడింది. శైలుని ఈ రెండు నెలలు మీ దగ్గరే ఉంచుదామని ఉంది. ఎందుకంటే మేమిద్దరం అక్కడికి వెళ్ళిపోతున్నాం. అమ్మ దగ్గర అయితే దానికి కంపెనీ ఉండదు, అందులో అది మరీ పల్లెటూరు, దీనికి అస్తమానం ఏదో ఒక సుస్థి చేస్తూ ఉంటుందా. నేను శైల్ శైలు ఆదివారం బయలుదేరి అక్కడికి వస్తున్నాం. వదినని అడిగినట్టు చెప్పేది. ఇంతే. ఇట్లు మంజుల. ఉత్తరం చదవటం అవగానే దాన్ని టేబుల్ మీద పెట్టేసి భర్ పద్మ భర్త కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్ళింది. ఉత్సుకతను చంపుకోలేని గిరిజ ఉత్తరం చదవసాగింది. వెంకట్రావు గదిలోకి రాగానే, నాన్న శైలు అత్తయ్య వస్తారట కదా, శైలు మన ఇంట్లోనే ఉండిపోతుందా అంటూ ఎంతో అమాయకంగా సంతోషంగా అడిగింది. ఏమోనమ్మా, హోమ్ మినిస్టర్ పర్మిషన్ కావాలిగా ముందు అంటూ భార్య చేతిలోని గ్లాస్ అందుకున్నాడు. పాపం, అప్పటికీ నా మాట జవదాటనట్టుగా పద్మ తనని తన సంసారాన్ని ఎన్నో తప్పులు పట్టింది. పిల్లలకి క్రమశిక్షణ నేర్పటం తెలియదు అంది. పిల్లలకి సరైన ఆహారం ఇవ్వటం లేదని దొప్పింది. ఎంతైనా డాక్టర్ కదా, ఆమెలాగా పెంచడం తనకి ఎలా చేతనవుతుంది అని సరిపెట్టుకుంది పద్మ. కానీ ఆ ఎత్తి పొడుపులు, హేళనాపూరిత వాక్కులు పద్మ మర్చిపోలేదు. ఒక్కనాడు తన పిల్లల్ని పిలిచి తన ఇంట్లో ఉంచుకోలేదు. తను వచ్చిన పట్టుమని పది రోజులు ఉండకుండా తుర్రుమనేది. ఇప్పుడు అవసరం తనది కదా. ఎంతో వినయంగా ఉత్తరం రాసింది. మీరేమంటారు రాణిగారు అన్నాడు వెంకట్రావు పేపర్ అందుకుంటూ. అదేమిటండి నన్ను అడుగుతారు? అన్నగారాయ్, చెల్లెమ్మాయ్, నేనెవరిని మధ్యలో? నేను వద్దంటే మాత్రం ఆవిడ రాకుండా ఉంటుందా? మీరు రమ్మనకుండా ఉంటారా? పద్మ జలజని కేకేసి దాని జడలు విప్పటం మొదలెట్టింది. పద్మ, మంజుల పరిస్థితి కూడా కొంచెం ఆలోచించు. అసలే దానికి పిల్లల మీద మమకారం ఒక పాలు ఎక్కువ. ఆ మాటే అనద్దంటాను. ఎవరి పిల్లలు ఎవరికి ఎక్కువ కాదు. ఆవేశపడకు మరి, ఒక్కగానక్క పిల్ల, అందులో ఎటూ వీలు కాని పరిస్థితి. ఒక రెండు నెలలే కదా మన ఇంట్లో ఉండని. ఇప్పుడు నేను కాదన్నానటండి. ఎటొచ్చి డాక్టర్ మంజులలాగా పిల్లల్ని పెంచడం మాత్రం నాకు రాదన్నది మీరిద్దరూ మర్చిపోకండి. జలజ జడకి రిబ్బన్ బిగిస్తూ అంది పద్మ. సరేలే, ఎప్పటి మాటలో పట్టుకుని ఇప్పుడు తెప్పుతున్నావు. అయినా మంజుకి ఎవరున్నారు మనం తప్ప? మన మీద ఆపేక్ష వల్ల కానీ లేకుంటే దాని కూతుర్ని లక్ష వరహాలు పోసినా మన ఇంట్లో ఉంచుతుందా? సరే, ఆ లక్ష వరహాలేవో మీరే ఏరుకుందరు కానీ నాకు పనుంది అంటూ లోపలికి వెళ్ళిపోయింది పద్మ. తన చెల్లెలు మంజులకి పద్మకి చాలా విషయాల్లో అభిప్రాయ భేదాలు ఉన్నవి అన్న విషయం వెంకట్రావుకు తెలియకపోలేదు. కానీ ఇంటికొచ్చిన అతిథిని అవమానించేంత కుత్సిత బుద్ధి మాత్రం కాదు పద్మది అన్న నమ్మకమే వెంకట్రావుకు ధైర్యాన్ని ఇచ్చింది. శైలు వచ్చినందుకు పిల్లలు గంతులేశారు, కలిసిపోయి ఆడుకున్నారు. ఎప్పుడు హాస్పిటల్ అని చెల్లెలు సావకాశంగా ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటే వెంకట్రావుకి ముచ్చటేసింది. పద్మ కూడా ఆడపడుచుకి ఏ లోటు లేకుండా అన్నీ చేసి పెట్టింది. ఆ రోజే మంజుల వెళ్లే రోజు. శైలు తీరా తను వెళ్ళేటప్పుడు గోల చేస్తుందేమో అని అన్నయ్యతో పార్కుకు పంపేసింది. ముందుగానే అన్నయ్య దగ్గర వీడ్కోలు తీసుకుంది పద్మ. మంజుల ఇద్దరు కలిసి స్టేషన్కి వచ్చారు. దారి పొడుగున అప్పగింతలు పెడుతూనే ఉంది మంజుల. వదిన, శైలుకు రోజు కోడిగుడ్డు పాలు ఇవ్వు, పొద్దుట టిఫిన్కి దానికి బ్రెడ్ అలవాటు, కొద్దిగా టోస్ట్ చేసి ఇవ్వు, నెయ్యి ఎక్కువగా వాడకు, అన్నిటికీ ఊకొట్టింది పద్మ. దానికి అస్తమానం జలుబు చేస్తుంది వదిన, దాని పెట్టెలో స్వెటరు మేజోళ్ళు పెట్టాను, రాత్రిళ్ళు వేసి పడుకోబెట్టు, తనొక్కతే పిల్లను పెంచుతుంది. చెప్పే కబుర్లు వింటుంటే పద్మకు చిర్రెత్తుకొచ్చింది. కానీ అనవసరంగా గొడవ ఎందుకులే అని మౌనంగా ఉండిపోయింది. ఆకలికి ఒక టానిక్, తిన్నది అరగటానికి ఒక మందు, జ్వరానికి ఒకటి, దగ్గుకొకటి, ఇలా ఎన్నో మందుల పేర్లు రాసిచ్చింది మంజుల. మళ్ళీ ఏకరువు పెడుతోంది. పద్మకు చిరాకేసి ప్రయాణికులు కేసి దృష్టి సారించింది. వదిన, పండ్ల రసం పాలు రెగ్యులర్గా ఇవ్వండి, దాని ఖర్చుకు నెల నెలా నేను వంద రూపాయలు పంపుతాను అంటున్న ఆమె వైపు తిరిగి చూసింది పద్మ. కోపంగా తనకేసి చూస్తున్న వదిన చూపులలోని వేడిని గమనించే స్థితిలో లేదా తల్లి ఆతృత. ఇక మాటలు చాలించండి అంటూ రైలు ముందుకు సాగిపోయింది. వికలమైన మనసుతో ఇంటికొచ్చింది పద్మ. భర్త వచ్చి రావడంతోనే అతని మీద విరుచుకుపడింది. ఏమిటి మీ అన్నా చెల్లెళ్ళ ఉద్దేశం? డబ్బు పంపుతుందట కదా మీ ముద్దుల చెల్లెలు, ఇదేమైనా పూటకోళ్ళ ఇల్లు అనుకుందా? ఆ సంగతి ముందే తెలుసుంటే శుభ్రంగా ఏ బోర్డింగ్లోనూ చేర్చమనేదాన్ని. పద్మ కోపంతో అవమానంతో ఉడికిపోతోంది. వెంకట్రావుకి భార్యను చూస్తే జాలేసింది. ఛ, ఎందుకలా అపార్థం చేసుకుంటావు, పిల్లల గల వాళ్ళం కదా అని. అందుకనే ఆవిడ దానం చేస్తే మీరు భిక్ష పడతారా? మంజుల చాదస్తంగా ఏదో అంది. నువ్వేం పట్టించుకోకు, అవసరమైతే వాడుకుందాం, లేదంటే తిప్పిద్దాం భార్యను అనునయిస్తూ అన్నాడు వెంకట్రావు. నా పిల్లలతో పాటు అనుకున్నాను, కానీ ఆ పిల్లని పేయింగ్ గెస్ట్గా నేను గ్రహించలేదు. అది మీరు మీ చెల్లి గుర్తుంచుకోండి అంటూ ఆ ప్రసంగాన్ని అంతటితో ఆపేసింది పద్మ. క్యాలెండర్లోని కాగితాలు రెండిటిని చూసి మూడో కాగితం కేసు చూస్తున్న శైలుతో పద్మ, శైలు ఇంకా నాలుగైదు రోజుల్లో మీ అమ్మ వచ్చేస్తుంది, అమ్మతో వెళ్ళి అత్తయ్యని మర్చిపోతావు కదూ అంది. మమ్మీని కూడా ఇక్కడే ఉండమంటాను అంది ముద్దుగా శైలు. నా తల్లి అంటూ ఎత్తుకుని ముద్దాడింది పద్మ. ఏమిటో అత్తాకోడళ్ళిద్దరు మురిసిపోతున్నారు అంటూ టెలిగ్రామ్ చేత పట్టుకుని వచ్చాడు వెంకట్రావు. మీ కోడలు ఇక్కడే ఉండిపోతుందటండి అంది పద్మ మళ్ళీ శైలును ముద్దు పెట్టుకుంటూ. ఇంకెన్నాళ్ళులే ఆ మురిపం, మంజుల రేపు సాయంత్రం వస్తానని టెలిగ్రామ్ ఇచ్చింది. మమ్మీ వస్తుందా మావయ్య అంటూ గంతులేసింది శైలు. ఎక్స్ప్రెస్ ట్రైన్లో వస్తున్న మంజుల మనస్సు మహా త్వరితగతిన పరుగులు తీస్తూ ఉంది. ఆ రెండు నెలల్లో ఎలా ఉందో గానీ ఆ రెండు గంటలు ఉండడం కష్టం అవుతోంది మంజులకి. తనకే రెక్కలుంటేనా శైలు దగ్గర ఈ క్షణం వాలిపోను అనుకుంది మంజుల. ఏ బెంగెట్టుకోలేదు, కులాసాగానే ఉందంటూ అన్నయ్య ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. కానీ మంజుల హృదయం మాత్రం కూతురు కోసం కొట్టుకుంటోంది. మంజుల భర్త కూడా ప్రయాణమయ్యాడు. కానీ లాస్ట్ మినిట్లో మినిస్టర్ ప్రోగ్రాము రావడంతో ఆగిపోయాడు. స్టేషన్లో ఆగి ఆగకముందే బయట కురికింది మంజుల. కళ్ళు ప్లాట్ఫామ్ను అన్వేషిస్తున్నాయి. ఇంతలో మమ్మీ అంటూ శైలు పరుగునొచ్చి మంజులను వాటేసుకుంది. వెనకాల వెంకట్రావు చిరునవ్వుతో వచ్చాడు. వంగి కూతుర్ని అమాంతం ఎత్తుకుని హృదయానికి అదుముకుంది మంజుల. బొద్దుగా ఆరోగ్యంగా కళగా ఉన్న కూతుర్ని ఆప్యాయంగా చూసుకుంది. శైలు వెయిట్ని కళ్ళతోనే వే వే చేస్తున్నట్టున్నావు వేమెంట్ అంటూ దగ్గరికి వచ్చాడు వెంకట్రావు. పో అన్నయ్య అంటూ కూతుర్ని మరింత గట్టిగా హృదయానికి అదుముకుంది. మంజుల రాకతో ఇంట్లో చెప్పలేనంత హడావిడి. మమ్మీ మమ్మీ అంటూ శైలు నోరు మూత వేయకుండా కబుర్లు చెప్తోంది. ఎప్పుడూ తన వెంట తిరిగే శైలు అమ్మ కూతురైపోయింది అని నవ్వుకుంది పద్మ. అందరితో పాటు శైలు కూడా ఇడ్లీలు రొట్టెలు ఇష్టంగా తింటోంది. ఆకలి అత్తయ్య అన్నం పెట్టు అని అడిగి భోంచేస్తుంది. ఆఖరికి చారు అన్నమైనా సరే ఎంతో రిలీజ్ చేసి కూతురు తినటం మంజులకు ఆశ్చర్యం కలిగించింది. ఇంటి దగ్గర రకరకాల డిషెస్తో తినమని బతిమాలి పండ్ల రసం పాలు అయినా బ్రతిమాలి బెదిరించి ఇవ్వవలసి వచ్చేది. కానీ ఇక్కడో అన్నయ్య పిల్లలతో పాటు ఆబగా అన్నం తినేయటం చూస్తే మంజుల కొంచెం బాధ కూడా అనిపించింది. తానంతగా చెప్పిపోయినా వీళ్ళు తన కూతురికి స్పెషల్గా ఏమీ ఇవ్వట్లేదు అన్నది స్పష్టమైంది. ఏదైతేనే తన కూతురు ముందు కన్నా కూడా ఆరోగ్యంగా ఉంది అని మనసును సరిపెట్టుకో ప్రయత్నించింది. కానీ హృదయంలో ఎక్కడో కలుక్కుమంటూనే ఉంది. శైలుతో సంతోషంతో కబుర్లు చెప్తోంది. కానీ అన్నయ్య వదినతో మాత్రం కాస్త ముభావంగా ఉండిపోయింది. మంజుల ఊరికి ప్రయాణమవుతోంది. పద్మ అవి ఇవి తినుబండారాలు తయారు చేసింది. చెక్కిలాలు సున్నుండలు పెడుతుంటే ఇవన్నీ ఎవరు తింటారు వదినా అంది విసుగ్గా మంజుల. అదేమిటి మంజు, సున్ని ఉండాలంటే శైలుకు ప్రాణం సున్ని ఉండాలంటే అంది పద్మ. అవును మమ్మీ, భలేగా ఉంటాయి. అత్తయ్య రోజు నాకు నెయ్యి వేసి మధ్యాహ్నం పెడుతుంది అంటూ ఒకటి తీసి నోట్లో వేసుకుంది శైలు. మంజుల మరేం మాట్లాడక పెట్టె సర్దుకోసాగింది. శైలుకి పెందలాడే మరి బయలుదేరింది. జలజ, గిరిజలు, శైలు వెంబడే తిరుగుతున్నారు. మంజు అంటూ వెంకట్రావు చెల్లెల దగ్గరికి వచ్చాడు. ఏమిటి అన్నట్టు లేచి నుంచుంది మంజుల. ఇదిగోనమ్మా, నువ్వు ఈ రెండు నెలలు పంపిన డబ్బు అంటూ రెండు వందల రూపాయల నోట్లు చెల్లెలి చేతిలో పెట్టాడు. పరధ్యానంగా నడుస్తున్న పాంతునికి పెద్ద ఎదురు దెబ్బ తగిలినట్టు మంజుల చివ్వున తలెత్తి చూసింది. చిరునవ్వుతో వెంకట్రావు తల్లి చేతిలో పెట్టాడు. చెల్లి చేతిలో. అన్నయ్య అంటూ ఏదో అనబోతున్న మంజులను వారిస్తూ మంజుల చేతిని మూసేశాడు. అయితే మీరు నా కోసం అనవసరంగా అప్పులైనా చేస్తారు కానీ నా డబ్బు వాడుకోరన్నమాట మంజుల కొంచెం ఉక్రోషంగా అంది. మంజు, ఎవరు చెప్పారు నీకు మేము అప్పుల్లో బతుకుతున్నామని? పెద్ద డాక్టర్ అయితే అయ్యావు కానీ నీ చిన్నప్పటి తొందరతనం అవివేకం ఏం పోలేదు. నీ కూతురి పోషణ కోసం అప్పులు చేసే అంత దుస్థితికి ఇంకా అన్నయ్య రాలేదు. నాతో అంటే అన్నావు కానీ మీ వదినతో ఈ మాట అనేవు చాలా బాధపడుతుంది అంటూ వచ్చిన అతని నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు వెంకట్రావు. చేతిలో డబ్బుతో నిలబడ్డ మంజులకు చెప్పలేనంత బాధ కలగసాగింది. చిచి, తానెంత అహంభావి, ఎంత మూడురాలు, తన డబ్బు వాళ్ళేదో సొంతానికి వాడేసుకున్నారని ఎంత కుచితంగా ఆలోచించింది. ధన మధాంధకారం అంటే ఇదే కాబోలు. మధ్యతరగతి కుటుంబీకుడు అన్నయ్య అన్న చులకన భావమే కదూ తనను నెల నెలా డబ్బు పంపించేలా చేసింది. ఎంత మెత్తగా గుణపాఠం చెప్పారు తనకి. అన్నయ్య పిల్లలు తన రక్త సంబంధికులే అయినా ఏనాడు వాళ్ళ దగ్గరికి చేరదీయలేదు. అత్తయ్యగా ఆప్యాయత చూపలేదు. ఇంకెందుకు, ఎంతెందుకు, ఎంత దూరం వస్తూ కూడా పసిపిల్లలకి ఏదైనా తెద్దామన్న ఆలోచన అయినా రాలేదు. నెల నెలా పంపిస్తున్నాను కదా అన్న ధీమా కదా మరి. కానీ తన వదినో తన పిల్లల కన్నా ఎక్కువ అనురాగంతో చూసుకుంది తన కూతుర్ని. సిగ్గుతో, అవమానంతో, లజ్జతో చితికిపోసాగింది మంజుల. అరే ఉండండర్రా, అత్తయ్యకి చూపని అంటూ పద్మ శైలుని మంజుల దగ్గరికి తెచ్చింది. కొత్త లంగా జాకెట్లో ముద్దొస్తోంది శైలు. వెనకే పాత బట్టలతోనే ఉన్న గిరిజ జలజలు చిరునవ్వుతో వెలిగిపోతున్నారు. వాళ్ళందరినీ చూస్తుంటే తానెంత అల్పురాలో అర్థమవుతోంది. పద్మ శైలుని మమ్మీ ఎలా ఉంది అనుకుంటూ శైలు వచ్చింది. తన దగ్గరికి వచ్చిన శైలుతో పాటు గిరిజ జలజలను దగ్గరికి తీసుకుంది మంజుల. పసుపు కుంకుమతో పాటు చీర మంజుల చేతిలో పెట్టింది పద్మ. చీరతో పాటు చటుక్కున వంగి వదిన పాదాలను చేత్తో తాకింది. ఆడబిడ్డ చేష్టకు ముగ్ధురాలైన పద్మ మంజులను ఆప్యాయంగా లేవనెత్తింది. మంజుల కళ్ళు ధారాపాతంగా కురుస్తున్నాయి. ఛ, ఏంటిది మంజు, ఏమైంది అంటూ పద్మ మంజు కళ్ళు తుడిచింది. వదిన, నా కూతురి పోషణకు విలువ కట్టి డబ్బు పంపానే గాని నీ మాతృ ప్రేమామృతానికి విలువ కట్టలేనమ్మా అంటున్న మంజులను వారించింది. పద్మ మంజుల ఆవేశాన్ని అర్థం చేసుకుంది. బాగానే ఉందమ్మా నువ్వనేది, అది నీకు కూతురే కానీ నాకేం కాదా? నా ముగ్గురు పిల్లలతో పాటు ఇది నాలుగో పిల్లయింది. దానికోసం నేనేం ప్రత్యేకంగా ఖర్చు పెట్టలా. నువ్వు అనవసరంగా నాకేదో గొప్పతనం ఆపాదించకు. వంటెత్తుగా ఉన్న నలుగురిలోకి వచ్చాక కాస్త హుషారుగా ఉంది, ఒక్కటే ఉంది కదా అప్పుడు, ఇప్పుడు నలుగురిలోకి వచ్చేసరికి కాస్త హుషారుగా ఉండి ఆరోగ్యంగా ఉంది అంతే సామాన్యంగా చెప్పుకుపోయింది ఆమె. కానీ మంజుల తన ఆవేశాన్ని అరికట్టుకోలేకపోయింది. తన చేతిలోని డబ్బు తీసి మేనకోడళ్ళు ఇద్దరి చేతిలో పెట్టింది. వారించబోతున్న వదిన్ని అవతలకు నెట్టింది. నా ఇష్టం, నా మేనకోడళ్ళకి నేను ఇచ్చుకుంటాను, నువ్వు అనవసరంగా జోక్యం కలగజేసుకో అంటూ గోముగా కసిరింది పద్మని. అలా అన్నావు బాగుంది, ఎన్నాళ్ళ నుంచో కలలు కంటున్నారు కదా కంచి లంగాలు అంటూ అత్త పేరు చెప్పి కుట్టించుకోండి పిల్లలు అని అంటున్న భార్య వైపు అనురాగంగా చూస్తూ వచ్చాడు వెంకట్రావు. ఇంకా మీ అమ్మాయిలు పంచుకోవటమేనా అంతా, నా కొడుక్కి వాటా లేదా అన్నాడు కొంటెగా. కొడుక్కి కోడలే బహుమతి అంది నవ్వుతూ మంజుల. అందరూ గొల్లు నవ్వారు. ఎందుకో అర్థం కాకపోయినా శైలు కూడా నవ్వేసింది. చూసారా ఆమెని ఎలా మార్చుకున్నారో చివరికి. మంచి ఇటువంటి వాళ్ళైనా మారతారండి, కాకపోతే కొంత టైం తీసుకుంటుందేమో. అంటే వాళ్ళకు ఉండేటటువంటి ఆవేశక ఆవేశాలు కానీ లేకపోతే ఆ ఆలోచనలు కానీ కొంచెం బలంగా ఉన్నప్పుడు మనం కొంచెం కష్టపడాలి, అంతే తప్పితే వేరే విధంగా ఏముండదు. కలవాలనుకుంటే అందరూ కలుస్తారు, దాంట్లో ఏముంది. ప్రాబ్లం ఎంత దూరం అనేదే ప్రాబ్లం ఇప్పుడు. Thank you, thank you very much.